ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణలో ఇప్పుడు నూట పంతొమ్మిది స్థానాలు అసెంబ్లీ సీట్లు ఉంటే నూట డెబ్బై ఐదు సీట్లు. అదేవిధంగా ఎంపీలకు సంబంధించి స్థానాల్లో కూడా మార్పు, ఇరవై ఐదు లోక్సభ స్థానాలు. తెలంగాణ రాజకీయం పూర్తిగా మ్యాప్ అనేది మారిపోతుందా అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఎందుకు మారుతుంది ఏంటి, సో ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. సో ముఖ్యంగా జనగణన తర్వాత దేశవ్యాప్తంగా నియోజకవర్గాల పునర్విభజన చేసేందుకు కేంద్రం కూడా సిద్ధమవుతుంది. రెండు వేల ఇరవై ఏడులోనూ నిర్వహించే జనాభా లెక్కల ఆధారంగా ప్రక్రియ అయితే చేపడుతుందన్నమాట. అయితే రెండేళ్ల క్రితం మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ లోక్సభ అదేవిధంగా రాజ్యసభలో కేంద్రం బిల్లును అయితే ఆమోదించింది. ఇక వచ్చే ఎన్నికల నాటికి అది అమలయ్యే అవకాశం ఉంది. నేపథ్యంలో ఆయా నియోజకవర్గాల్లో ప్రాతినిధ్యం వహిస్తున్న పురుషుల రాజకీయాలు అంటే రాజకీయంగా నష్టపోయేటువంటి ప్రమాదం ఉండడంతో లోక్సభ నియోజకవర్గాల సంఖ్యను కూడా సాధ్యమైనంత ఎక్కువగా పెంచాలని ఒత్తిడి అధికార విపక్షాల పార్టీలు వస్తున్నాయి అన్నమాట. అలా పెంచితే లోక్సభ స్థానాల సంఖ్య ఆధారంగా రాష్ట్రంలో అసెంబ్లీ సెగ్మెంట్ల సంఖ్య పెరిగే అవకాశం అయితే ఉంది. ఇక ఏపీ పునర్విభజన చట్టంలో నూట యాభై మూడు కాకుండా ఆ సంఖ్య నూట అరవై ఒకటి, అదేవిధంగా నూట డెబ్బై ఐదుకు ఛాన్స్ అయితే ఉంది. ఇక ముఖ్యంగా వ్యతిరేకత రాకుండా ఉండేందుకు చట్టసభలో మహిళా రిజర్వేషన్లు వచ్చే ఎన్నికల నుంచి అమలు చేసే అవకాశం ఉంది కాబట్టి దీంతో లోక్సభ, రాజ్యసభ, అసెంబ్లీ, శాసనమండలి మూడో వంతు సీట్లు మహిళలకు కేటాయించాల్సి అయితే ఉంటుంది. ప్రస్తుతం ఐదు వందల నలభై మూడు స్థానాలు ఉండగా అందులో వచ్చేసి నూట ఎనభై సీట్లు వారికి కేటాయించాల్సి అయితే ఉంటుంది. దీంతో పెద్ద సంఖ్యలో పురుషుల నేతలు తమ సీట్లు త్యాగం చేయాల్సి ఉంటుంది. అయితే అధికార విపక్షాల పార్టీలను తేడా లేకుండా పురుష నేతలు దీనికి సిద్ధంగా లేరన్న చర్చ కూడా వినిపిస్తుంది అనమాట. సో మొత్తం మీద అయితే పునర్విభజన అంటే ముఖ్యంగా రాష్ట్రంలో ప్రస్తుతం పదిహేడు లోక్సభ స్థానాలు ఉంది. ఒక్కొక్క సెగ్మెంట్ పరిధిలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల చొప్పున మొత్తం నూట పంతొమ్మిది స్థానాలు. అసెంబ్లీ నియోజకవర్గాలు తక్కువ ఉంటే రాజకీయ అస్థిరత అవకాశం ఉంటుంది అనే ఉద్దేశంతో సెగ్మెంట్ పెంచాలని డిసిషన్ తీసుకున్నారు. ఒక లోక్సభ సభ పరిధిలో సగటున రెండు అసెంబ్లీ స్థానాలకు పెంచాలని నిర్ణయించారు. లెక్కన చూసుకున్నట్లయితే మొత్తం ముప్పై నాలుగు పెంచినట్లు సీట్లు, అదేవిధంగా నూట యాభై మూడుకు పెంచాలని రెండు వేల పద్నాలుగు ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో ఇవన్నీ కూడా పొందుపరిచారు. కాబట్టి చట్టం పద ప్రయోగం జరిగిన పొరపాటు సాకు చూపి కేంద్రం ఇప్పటి వరకు కూడా అసెంబ్లీ నియోజకవర్గాల సంఖ్యను పెంచలేదు. రెండు వేల ఇరవై ఏడులో జనాభా లెక్కల ప్రకారం దేశవ్యాప్తంగా కూడా నియోజకవర్గాల పునర్విభజన అయితే జరుగుతుందన్నమాట.